చాలా మంది పొలిటీషియన్స్ వెళ్ళగానే ఆయన చూసి కాళ్ళ మీద పడుతారు అంట కదా.
అది సరే, వాళ్ళకి ఆ ఫీలింగ్ రావచ్చు, కొంత సెల్ఫ్ ఇంట్రెస్ట్ కూడా ఉండొచ్చు, అది పెద్ద ఫ్యాక్టర్ కాదు. ఆయన బిహేవియర్ ఫ్యాక్టర్ మనకి. ఆయన అందరినీ గౌరవించేవాడు, ఎవరిని తిట్టడం కానీ, వాళ్ళ డ్రైవర్స్ ఎవరిని అందరినీ గౌరవించేవాడు ఆయన. సినిమాల్లో కూడా అంటారు, సినిమా తీసినప్పుడు కూడా అందరికీ భోజనాలు వచ్చాయి, అందరికీ అన్నీ వచ్చాయి అప్పుడు తినేవాడట ఆయన. ఆయన ఓన్ ప్రొడక్షన్ అయినా.
కానీ డిఫరెంట్గా ఆయన మీద కొంత నెగిటివ్ క్యాంపెయిన్ nadendla bhaskara Rao గారు కొన్ని కొన్ని వీడియోలు ఈ మధ్య చేశారు, మీరు మరి అబ్జర్వ్ చేశారు చూడలేదేమో.
నేను చూడలేదు.
నెగిటివ్ షేడ్ని చూపించే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు ఆ వీడియోస్లో, ఆయన బిహేవియర్ గురించి. మీరు ఇంటర్వల్ గారితో ట్రావెల్ అయ్యారు, దగ్గర నుంచి చూశారు, మీరేమో అందరినీ చాలా గౌరవంగా చూస్తారు అని.
ట్రావెల్ అయ్యాను, చాలా నిబద్ధతతో చాలా గౌరవంగా చూసేవాడు.
బాగా కోప్పడినటువంటి సందర్భం ఏమైనా ఉందా ntr గారు పరిపాలనలో, అడ్మినిస్ట్రేషన్ విషయం?
లేదు లేదు లేదు, నో అవుతుంది అవుతుంది అదే. అంటే ఒక ఒకటి రెండు ఇష్యూస్ ఆయనకి కష్టం అనిపించినా అరవడం అని, ఆఫీసర్స్ మీద అరవడం అని అలాంటి చేసేవాడు కాదు. ఇంకా చెన్నారెడ్డి వీళ్ళందరూ కొంతమంది చాలా దీనిగా ఉండేవాళ్ళు, కానీ ఈయన ఎప్పుడు అలా అరవడం అదే లేదు. ఒకప్పుడు ఆయనకి బాధ ఉన్నా I'm very sorry, ఇలా మీరు చేస్తారనుకోలేదు అని అంతే, అది మ్యాక్సిమం. అది అంటే ఆయన చాలా బా బాధపడ్డాడు, మనకి చాలా కఠోగా అన్నాడని అనిపిస్తుంది.
కానీ వెరీ సారీ అని చెప్తాడు ఫస్ట్.
I'm very sorry, మీరు అలా చేస్తారనుకోలేదు నేను అనేవాడు అంతే మ్యాక్సిమం.
మీకు ఎప్పుడైనా అలాంటి సిచ్యువేషన్ ఎదురైందా?
నాకు
కదా? అంటే జనరల్గా ఇంటెలిజెన్స్ అనగానే కొంచెం బాగా ఇంటిమేసీ ఉంటుంది, తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు మనం అనుకోని కూడా జరుగుతుంటాయి కదా, అలాంటప్పుడు ఆయన ఏమి
అవునవును, లేదంటే లక్కీగా అట్లా పెద్దగా జరగలేదు. జరిగిన ఇన్నీట్గా అర్థం చేసుకునేవాడు నాకు. ఇప్పుడు నా మీద కూడా ప్రాపగండా ఉండేది, ఇప్పుడు కాంగ్రెస్ మనిషి అని. ఇప్పుడు మా మా రిలేషన్ చాలామంది శ్రీకాకుళం జిల్లాలో కాంగ్రెస్ వాళ్ళు, ఎంపీ అక్కడంతా కాంగ్రెస్ వాళ్ళే, మా మా క్లోజ్ రిలేషన్స్. అలా కొంతమంది నా మీద ప్రాపగండా చేశారు. నాతో ఆయన చెప్పేవాడు, మీ మీద ఇలా చెప్తున్నాడు ఇలా అని, కానీ నమ్మేవాడు కాదు ఆయన.
సో చెప్పుడు మాటలు నమ్మరు.
అంటే నా విషయంలో ఆయన ఏమి పట్టించుకోలేదు. అంటే ఆయనకు ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది. సో ఇంక ఎవరేం చెప్పినా ఏం బాదర్.
ఎవరిపైన అలానే ఉంటుందా?
యా, నమ్మకం ఏర్పడితే అంతే, అలాగే ఉంటుంది. అంటే నమ్మకం ఏర్పడిపోయినా అన్నీ గుడ్డిగా మనం ఏం చెప్తే చేయడు, బట్ నమ్మకం ఏర్పడితే నమ్ముతాడు మనిషిని.
ఆయన సెలక్షన్ ఆఫ్ పీపుల్ కూడా చాలా బాగుంటుందని అంటారు.
చాలా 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 మంచి ఆఫీసర్స్ అంటే ఇమీడియట్గా సెలెక్ట్ చేస్తాడు. చాలా మంచివాడు sir, honest sir, very hard working అంటే వెంటనే తీసుకుంటాడు.
అంటే ఆ పోస్టింగ్ ఏదైనా ఇవ్వాలన్నా ఏదైనా వాళ్ళు అలాంటి వాళ్ళకి ఆటోమేటిక్, ఇంకేం ఆలోచించడు ఆయన.
సో ఇప్పుడులాగా క్యాస్ట్, రీజియన్ ఇలాంటివన్నీ
ఇబ్బంది లేదు లేదు. కొంతమంది వాళ్ళిద్దరు ఆఫీసర్స్ ఆనెస్ట్ ఆఫీసర్ అయినా వాళ్ళు దెబ్బతిన్నారు ఆయన టైంలో. దెబ్బ అంటే ఎవడో ఏసీబీ ఎంక్వైరీ అయితే మేము వెళ్ళి చెప్పాం. చెప్తే వెంటనే మార్చుకున్నాడు. వాళ్ళు రమ్మనండి పిలుస్తా మాట్లాడినాను, వాళ్ళతో మాట్లాడి విషయం తెలుసుకొని సరేలేండి నేను చూసుకుంటాను అన్నాడు. మేము వెళ్ళి చెప్తే ఆ ఇంపార్టెన్స్ ఉండేది.